Nellore జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం సర్వేపల్లి నందు జనసేన పార్టీ సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు హిందూ ధర్మం పరిరక్షణలో భాగంగా తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదంలో జరిగిన అవకతవకలపై గ్రామ నామ సంకీర్తన చేస్తూ ప్రజలకు వివరించడం జరిగింది. తదనంతరం ఆలయంలో పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గుమ్మినేని వాణి, భవానీ నాయుడు, జన సైనికులు, వీర మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పర్యటనని సర్వేపల్లి గ్రామంలో పర్యటిస్తూ ఉన్నాం. అదేవిధంగా స్వామివారి భక్తులందరికీ కూడా ఒకటే తెలియజేస్తా ఉన్నాం, అవినీతి అక్రమాలకు పాల్పడిన వారిపైన భగవంతుడితో పాటు మానవ మూర్తులుగా మనం కూడా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఒక్కసారి మనందరికీ కూడా బాధ్యత గుర్తు చేసే విధంగా ఈ యొక్క నామ సంకీర్తన కార్యక్రమం కొనసాగిస్తా ఉన్నాం జనసేన పార్టీ ఆధ్వర్యంలో. ఓం నమో వెంకటేశాయ. ప్రాయశ్చిత్తం అంటే ఎవరైనా తప్పు చేస్తే వాడిని భగవంతుడు శిక్షిస్తాడు. కానీ మానవులుగా మన రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల్ని, దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి మనం స్వామివారు ఉగ్ర రూపం దాల్చకుండా ప్రాయశ్చిత్త దీక్షని పదకొండు రోజుల పాటు కొనసాగిస్తాము. అందరికీ నమస్కారం. కలియుగ దైవం పిలిస్తే పలికే, ఆపదలో ఉన్నవారిని ఎల్లవేళలా ఆదుకునే శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి ప్రసాదం అంటే ప్రపంచ ప్రఖ్యాతి. ఎంతోమంది ఆ ప్రసాదం కోసం ఎదురు చూసేటువంటి పరిస్థితి. అటువంటి ప్రసాదంలో ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో రాష్ట్రాన్ని నాశనం చేయడంతో పాటు చివరికి ఆ భగవంతుడి ప్రీతికరమైనటువంటి లడ్డూ ప్రసాదం కూడా వదలనటువంటి పరిస్థితి. అందులో కల్తీ జరిగింది అనేటువంటి విషయాన్ని ఎన్డీఏ కూటమిలో భాగంగా ఇటీవల బయటికి రావడం, మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత పదకొండు రోజుల పాటు ఆయన ప్రాయశ్చిత్తపు దీక్షను చేపట్టి ఈరోజు తిరుమల శ్రీవారిని దర్శించుకొని కిందకి దిగి రావడం జరిగింది. అంటే ఎవడైనా తప్పు చేస్తే రాష్ట్రంలో ఆ ప్రాయశ్చిత్తం ప్రజలందరూ కూడా చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే భగవంతుడు కన్ను తెరిస్తే ఎంతటి వాడైనా సరే మసైపోవాల్సిందే. అవి ఎన్నో ఆనవాలు. అందులో కలియుగ దైవం వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే అంత ఆచామాషే కాదు. అందుకే ఆయన ముందస్తుగానే వైసీపీ పార్టీని పదకొండు సీట్లకి పరిమితం చేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఏదైతే మా అధినేత జనసేన పవన్ కళ్యాణ్ గారు పాటు ప్రాయశ్చిత్త దీక్షను తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా నాలుగు రోజుల పాటు నాలుగు కార్యక్రమాలను కొనసాగిస్తూ పార్టీ పరంగా ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలోని సర్వేపల్లి గ్రామం అంటే ఒక చరిత్ర. అటువంటి సర్వేపల్లి గ్రామంలోని శ్రీరామ మందిరం నుంచి మూలస్థానేశ్వర శివాలయం వరకు ఈ యొక్క నామ సంకీర్తన చేసుకుంటూ ఇక్కడికి రావడం జరిగింది. ప్రజలందరిలో కూడా మార్పు రావాలి. ఎందుకంటే ఐదేళ్ల వైసీపీ పాలనలో దేవాలయాల విగ్రహాల ధ్వంసం చేయడం, దేవాలయాలను కూల్చివేయడం, రథాలను కాల్చడం, సిగ్గు శరం లేకుండా మాకేం తెలీదు, ఎలుకలు కొట్టేసాయి, అగిపుల్లలు కలు పడ్డాయి అక్కడ కాలిపోయినటువంటి విషయాన్ని ఆ రోజు వాళ్ళు స్పష్టం చేస్తా చెప్పడం జరిగింది. ఆనాడే మా అధినేత జనసేన పవన్ కళ్యాణ్ గారు ఖండించాడు. మన మతం మనకెంత గొప్ప, ఇతర మతాలను కూడా మనం గౌరవిస్తాం. అదేవిధంగా మన మతాన్ని మనం కాపాడుకోవాలా. కాబట్టి హిందూ బంధువులందరికీ కూడా మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఏదైతే తిరుమల శ్రీవారి లడ్డులో జరిగినటువంటి కల్తీకి అటువంటి వ్యక్తులని కఠినంగా చర్యలు తీసుకోవాలా. అదేవిధంగా వాళ్ళని రాష్ట్రం నుంచి బహిష్కరించాలా, దేశం నుంచి బహిష్కరించాలా. రెండో వ్యక్తి ఇటువంటి పాడు పనులు పాల్పడాలంటే భయభ్రాంతులకు గురయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ ఎన్డీఏ కూటమిలో భాగంగా అటువంటి వారిని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వదిలే ప్రసక్తే లేదు. ఈరోజు మీడియా ముందుకు వచ్చి ఊసర వెల్లుల్లాగా చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. కల్తీ జరిగింది అనడానికి కారణం వాళ్ళు ఉన్నాయి. ఆ విషయం మీకు తెలుసో లేదో. ఎవడైనా తప్పు చేస్తే నేను చేయలేదని చెప్తాడు, కానీ నేను చేశానని చెప్తాడా? చెప్పడు. కాబట్టి అది పూర్తి స్థాయిలో పరిష్కారం అయ్యి ఏదైతే అవినీతి అక్రమాలకి తిరుమల శ్రీవారి లడ్డులో చేసినటువంటి పాప పనులకి మీ అందరి మీద కూడా శిక్ష పడాల్సిందే. పడేంత వరకు మేమైతే ఒప్పుకోమని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం.